చిన్నపిల్లకి కూడా భయపడుతున్నావు బాబు. ఏ నేను ఆగరా, దానికి కూడా ఎడితే ఎందుకురా? ఇటా వేసుకోలేదా? మరి ఇదా? ఒరే అంత పెద్దదానికి భయపడ్డా అంటే అర్థం, ఈ బుడ్డదానికి కూడా భయపడతావా? నేనున్నాగా. అయ్యో ఎంత కూతు అంత పిల్ల, దానికి భయపడుతున్నావు. దా దా.
స్పైసీ.
స్పైసీ స్పైసీ ఏముంది? పాము పడుకుంది అది. అదేం చేసింది?
అదిగో.
అదేమందో అదిగో.
లోపల ఏమేమి ఉన్నాయి?
లోపల జర్మన్ షెపర్డ్ ఉన్నాయి.
అమ్మా.
మొన్న ఏమనలేదు కదా నేను. అది చిన్నపిల్లరా.
అమ్మా, కుక్కలు ఉన్నాయి లోపల.
కుక్క లోపల కాదురా, లోపల నిన్నేం చేసింది?
తీసుకున్నాయి.
ఇగో ఆడు తిప్పుతున్నాడు, రెండింటి పట్టుకున్నాడు. ఏం చేసింది అన్ని? ఇగో నాకు దగ్గర ఆడుకుంటుంది. ఏం చేస్తుంది? అదిగో ఏం చేసింది? ఏం ఉందో?